దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఏడవ తేదీ అక్టోబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం, నిన్ను హింస పెట్టు వారిని అందరినీ నేను శిక్షించెదను, నిన్ను హింస పెట్టిన వారిని అందరినీ నేను శిక్షించెదను. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. క్యాలెండర్ల కోసం ప్రార్థన చేస్తున్నారని తెలుసు. చక్కటి వాగ్దానములతో మూడు వందల అరవై ఐదు రోజుల వాగ్దానములు అనేక మందికి ఆశీర్వాదముగా, ఈ యూట్యూబ్లో అనేక మందికి దీవెనకరముగా ఈ వర్తమానాలు వెళ్ళాలి అంటే ఇండియాలో ప్రింట్ చేయబడి కువైట్కి తీసుకురావాలి. మీరు ప్రయాణమై వస్తున్న వారు మాకు ఇన్ఫార్మ్ చేయండి. రెండవది, ముఖ్యంగా మరి క్యాలెండర్లో డిజైన్ కోసము ఎవరైనా ముందుకు వచ్చిన యెడల దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. మనము వాక్యము నేర్చుకుంటే ఈరోజు జెఫన్యా గ్రంథము, జెఫన్యా అంటే the God who hides, దేవుని చేత భద్రపరచబడినవాడు, దేవుని యందు దాచిపెట్టబడి ఉన్నవాడు. ఈ యొక్క పంతొమ్మిదవ వచనము పూర్తి వచనం మనం చదివితే, ఆ కాలమున, the set time, God has set the time for you, నిన్ను హింస పెట్టు వారిని అందరినీ నేను శిక్షించెదను, కుంటుచు నడుచు వారిని నేను రక్షించెదను, చెదరగొట్టబడిన వారిని సమకూర్చెదను. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగజేసేదను. ఎన్ని వాగ్దానములు? నెంబర్ వన్, ఆ కాలమున, the time set by the God. ఎప్పుడూ కూడా ఆ కాలమున అన్న మరుక్షణము మనము ఆ కాలము దేవుడు నిర్ణయించిన కాలము వచ్చిన వరకు నీవు ఎదురు చూడడము నిరీక్షణ, చేస్తాడు అని నమ్మడము విశ్వాసము. చేస్తాడు అని కాకుండా చేసిన తర్వాత నీ హృదయములో కృతజ్ఞతా భావము ఉంటుందా లేదా అని నిన్ను పరీక్షించే సమయమే ఆ కాలము నిర్ణయింపబడిన కాలం. మొట్టమొదటి పాయింట్. రెండో పాయింట్ ఏమంటున్నాడు? The time of God అంటే అనుకూల సమయము దేవునికి. అంటే దేవుడు నీ పక్షాన తిరిగే కాలం ఉంటుంది, నీ శత్రువు పక్షాన అవకాశము ఇవ్వబడిన కాలం ఉంటుంది. ఇక రెండో పాయింట్ ఏమంటున్నాడు? నిన్ను హింస పెట్టిన వారిని నేను శిక్షిస్తాను, నేను నేనే. ఇక్కడ మనము నాలుగు స్టేట్మెంట్స్ చూస్తే నేనే శిక్షిస్తాను కనుక నీవు ఎంత మాత్రము కూడా దేవుడు చెబుతున్న వాగ్దానము పగ తీర్చుకొనుట నా వంతు, ప్రతిఫలము నేను ఇస్తాను. అటు ద్వితీయోపదేశకాండము, ఇటు రోమీయులకు రాసిన పత్రిక, మొత్తం బైబిల్ అంతా చెప్తుంది the revenge is mine, ప్రతీకారము చేయుట నా పని. కనుక నీ పని నమ్మకము కలిగి ఉండుట, యుద్ధము యెహోవాదే అని సెలవిచ్చుట. కాబట్టి నీలో విధేయత కావాలి. ఆ విధేయతకి ఇవ్వబడుతున్న ప్రతిఫలమే దేవుని యొక్క కార్యము. The God will come into action for every each and everything. అంటే ప్రతి చిన్న విషయంలో కూడా దేవుడు నీ పక్షమున నిలబడేటకు ఇష్టపడుతున్న దేవుడు. ఇక మూడవది, నేను ఆ యొక్క కుంటుచు నడుచువని. అంటే ఎప్పుడైతే నీ దగ్గర ఉన్న ప్రజలందరూ ఎటు వెళ్ళాలో తెలియక వారు సతమతమైపోయి మధ్యలో నిలిచిపోయిన సమయమున దేవుడు చెప్పుతున్నాడు, నేను వారిని రక్షిస్తాను. అంటే వారు ఎక్కడ బంధించబడి ఉన్నారో, ఎక్కడ వారు ఆ చెరపట్టబడ్డారో అక్కడ నుంచి నేను వారిని రక్షిస్తాను. ఇక మూడవ స్టేట్మెంట్, నేను చెదరగొట్టబడిన వారిని సమకూరుస్తాను. అంటే నీ దగ్గర నుంచి ఎవరెవరైతే చెదరగొట్టబడ్డారో వారిని అందరినీ తిరిగి గాడ్ will reunite, తిరిగి సమకూర్చు దేవుడు. తప్పిపోయిన కుమారుడిని అతనికి బుద్ధి వచ్చేటట్లు చేసే దేవుడు మన దేవుడు. ఇక చివరిగా ఎక్కడ ఎక్కడ అవమానము నొంది ఉన్నారో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతి, మంచి పేరు ఇస్తాను. అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఫ్రమ్ the ఏమనొచ్చు తెలుసా, అవమానంతో తల్లకిందులైపోయావా, గుండె పగిలి ఏడ్చావా, నీ మీద ఆఫ్టర్ ఆల్ గాళ్ళు కూడా కాళ్ళు ఎగరేసి తల ఎగరేసి నువ్వెంత అనే స్థితికి వచ్చారా? అయితే నువ్వు మౌనివైపోయి తల దించుకున్నవాడిగా నేల మట్టుకు దేవుని ఎదుట సాష్టాంగపడ్డావా? అయితే ఈ రోజు ఈ వాగ్దానములు మనము నేర్చుకుంటున్నాం. మొట్టమొదట ఇంగ్లీష్లో చదివితే Zephaniah chapter three verses nineteen, New International Version. At that time I will deal with all who oppressed you. ప్రతి ఒక్కరితో ప్రతి I will deal, deal is God. అంటే నువ్వు దేవునితో ఒప్పందం చేసావా? దేవుని ఎదుట సమర్పణ చేసుకున్నావా? అయితే దేవుడు నీ పక్షమున కార్యం చేసే సమయం ఆసన్నమైంది. నీ దుఃఖ దినములు సమాప్తములయ్యినవి. రెండవది, I will rescue the lame. ఎవరెవరైతే ఆగిపోయారో, తడబడ్డారో వారందరినీ రక్షిస్తాను. I will gather the exiles. ఎవరెవరైతే చెదరగొట్టబడ్డారో వారందరినీ నేను సమకూరుస్తాను. ఇక I will give them praise and honour in every land where they have suffered the shame. ఏ రోజు ఎక్కడ ఎక్కడ అవమానించబడ్డారో, ఎక్కడ ఎక్కడ దూషణ పాలయ్యారో, ఎక్కడ ఎక్కడ నిందించబడ్డారో అక్కడ అన్ని చోట్ల వారికి మంచి పేరు ఖ్యాతిని ఇస్తాను. వీరు యెహోవా చేత విమోచింపబడ్డవారు, యెహోవా చేత దీవించబడ్డవారు. వీరి దగ్గరికి వెళితే వీరి దేవుడు గొప్పవాడు అని దేవుడు నీ ద్వారా ఈ రోజున మహిమ పొందుకోవాలని ఇష్టపడుతున్నాడు. మనము సింపుల్గా ఈ వాక్యము నేర్చుకుంటే కారణం మీకు తెలుస్తుంది. ఎంత మంచి వాక్యాలు తెలియపరచబడుతున్నప్పటికీ కూడా మీరు ఇంకా అనేక మందికి పంపించి దేవుణ్ణి దేవునిగా ప్రకటించాలి అంటే కొన్నాళ్ళు మనం ఈ విధంగా ప్రయత్నం చేయడానికి ఇష్టపడుతున్నాను. మీరు పరిశుద్ధాత్మ ధ్వని అంతర్జాతీయ పరిచర్యలకు తీసుకురండి, ప్రార్థన చేద్దాం, మన దేవుని గొప్పతనాన్ని చాటిద్దాం. ఇక్కడ యెషయా గ్రంథం పదకొండు పదకొండు నుంచి మనం చూస్తాం. ఆ దినమున కనుక బైబిల్లో ప్రతి వచనంలో కూడా ఆ దినమున అంటే దేవుడు చేత ఆ కార్యము చేయించుటకు నీవు మౌనముగా ఆయన సన్నిధిలో కనిపెట్టి స్తుతి గానాలతో కీడు వెనుక ఆశీర్వాదం పంపే దేవుడని, చీకటిలోంచి వెలుగును తీసే దేవుడని, సమస్తమునకు దేవుని దగ్గర జవాబు ఉందని నీవు నేను ఎదురు చూసినప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్పు. అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి, పత్రోసులో నుండి, కూషులో నుండి, ఏలాములో నుండి, షీనార్లో నుండి, హమాతులో నుండి, ఎక్కడి నుంచైనా సముద్ర ద్వీపములలో నుండి దేవుడు నలు దిక్కులకు తన యొక్క బాహువును చాటి నజ్జుము నిలబెట్టి ఇశ్రాయేలీయులను భ్రష్టులైపోయిన నీ జనాంగమును భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి చెదరిపోయిన వారిని సమకూరుస్తాడు. కనుక ఎఫ్రాయిమునకున్న మత్సరము పోవును, యూదా విరోధులు నిర్మూలమగుదురు. కనుక యూదాయందు మత్సరపడు యూదా ఎఫ్రాయిమును బాధించడు. కనుక ప్రభువునందు ప్రియులరా, ఇక్కడ ఈ వాక్యము మనం చూసిన విధముగా యెహెజ్కేలు ముప్పై నాలుగు పదహారు దేవుడు చెప్తున్నాడు, నీ కోసం తప్పిపోయిన దానిని నేను వెతుకుతును, తోలి వేసిన దానిని మరల తోలుకొని వచ్చేదను, గాయపడిన దానికి కట్టుకట్టుదును, మరి బలహీనముగా ఉన్న దాన్ని బలపరచుదును. అయితే క్రొవ్విన వాటికి బలము గల వాటికి శిక్షిస్తాను. చూసారా, బలహీనులకు రక్షిస్తాడు, క్రొవ్వి మదము పట్టి అహంకారం గల ఆ గొర్రెలకు దేవుడు శిక్షిస్తాడు. రక్షించే గుంపు, శిక్షించే గుంపు. ఇక మీకా నాలుగు ఆరు చూసినప్పుడు ఆ దినమున, సో ఈ రోజు మనట the set day, the day of the God. కాబట్టి ఈ జెఫన్యా గ్రంథమంతా చెప్తుంది the day of the God, judgement and restoration. అంటే ఆ యొక్క తీర్పు దినము, అదే విధముగా తిరిగి కట్టబడే దినము. కనుక కుంటి వారిని పోగు చేదను, వెళ్ళగొట్టబడిన వారిని, బాధింపబడిన వారిని సమకూరుస్తాను. కనుక బలమైన జనముగా నేను చేసి శాశ్వత కాలము వరకు వారిని కాపాడుతాను. ఇక మనము ముగించుకుంటే యిర్మీయా గ్రంథం ముప్పై పదిహేడు, ఇప్పటి వరకు ఎవరూ లక్ష్య పెట్టని సియోనని, వెలివేయబడినదని నీకు పేరు పెట్టారు కదా, అయితే నీకు ఆరోగ్యము, అదే విధముగా నీ గాయములు మాన్పుతాను. కనుక నిన్ను మింగివేయ వారందరూ మింగువేయబడతారు, నిన్ను బాధించు వారందరూ ఒక్కడు తప్పక అందరినీ నేను చెరలోనికి తీసుకుని వెళ్తాను. నిన్ను దోచుకుని వారు దోపుడు సొమ్మగుతారు, నిన్ను అపహరించు వారిని అందరినీ దోపుడు సొమ్ముగా అప్పగిస్తాను. అంటే ఎప్పుడైతే నీవు దేవుని తట్టు నువ్వు చూస్తావో, దేవుని వైపు నీ బాధను చెప్పుకుంటావో, దేవుడే నిన్ను రక్షిస్తాడని నువ్వు విశ్వాసము కలిగి నెమ్మదిగా ఉంటావో, అక్కడ దేవుడు నీకు ఈరోజు ఇస్తున్న వాగ్దానము, తిరిగి నీవు సంతోషముగా సంబరములతో ఆశ్చర్య కార్యాలతో ఉంటావు. కనుక ముగించుకుంటే మనము యెహోవా సెలవిచ్చుచున్నాడు, జనముల తట్టు నా చెయ్యి ఎత్తుచున్నాను, కనుక మొత్తము జనాంగమే నీ దగ్గరికి వస్తారు. కారణం ఏంటి తెలుసా? నేను యెహోవానని నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము పొందరు అని ఎప్పుడైతే నీవు తెలుసుకుంటావో, బలవంతులు చెరపట్టబడిన వారిని సైతం, బలవంతుడు ఎవరు? ఒకనిలో ఉన్న బలవంతుని బంధించితే తప్ప ఆ యొక్క ఇంటిని ఏ విధముగా దోచుకోలేమో. కనుక నీతో యుద్ధము చేయవారితో నేను యుద్ధము చేసి నీ పిల్లలను రక్షించి ముగించుకుంటే యెషయా నలభై ఒకటి పది, భూ దిగంతముల నుండి పేరు పెట్టి నిన్ను పిలిచిన నేను విడిచిపోతానా? విడిచిపోతానా? మరిచిపోతానా? ఎన్నడూ కాదు. నీ మీద కోప్పడ్డారుగా వారేరి సిగ్గుపడి తల దించుకుంటారు. నీతో వాదించారుగా ఏరి వారందరూ మాయమైపోతారు. నువ్వు వెతుకుతావు, ఎవరబ్బా నాతో దెబ్బ, అస్సలు కారణము నీతో యుద్ధము చేయవారిని నేను యుద్ధము చేస్తాను. కారణం నేనెవరిని భయపడకము, నేను నీకు సహాయము చేసేదనని. అయితే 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 పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమైన ఇశ్రాయేలు, భయపడకుడి, నీకు సహాయం చేయుచున్నాను, నీ దేవుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు. చాలాసార్లు మన జీవితంలో దేవుడు మర్చిపోయాడు అనుకుంటాం కదా. నా సాక్ష్యం ఉంది, నా జీవితం ఉంది, రండి వాక్యం వాక్యంగా నేర్చుకోవాలా, రండి వాక్యానికి సాక్ష్య జీవితం చూడాలా, రండి దేవుని అద్భుత కార్యాలు చూడాలా, రండి. ఎందుకండి చేతబడలేదంటారు, ఎందుకండి సాతాను శక్తి లేదు, ఎందుకండి దేవుడు చేసే అద్భుతాలు లేవంటారు? అన్నీ ఉన్నాయి. కాకపోతే అద్భుతాల్ని అమ్ముకొని సేవ చేయడం అది కాదు. దేవుతో దేవుడు అద్భుతము చేయగలడని నమ్మి ఆయన కొరకు సేవకునిగా కన్నీటి లోయల్లో నుండి, జల ప్రళయంలో నుండి నిన్ను తప్పించే దేవుడని, ఒంటరి వాడిగా మిగిలిపోయి చేతిలో చిల్లి గవ్వలేక కుమిలి కుమిలి ఏడ్చిన అనుభవం నీకుందా? అది నాకుంది. ఆ వాగ్దానాలన్నీ నా జీవితంలో నెరవేరిని. నీకు కావాలా? అయితే ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అనేక మందికి ఆశీర్వాదంగా, వీరిని విశ్వాసములో బలపరచువారిగా యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.